హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మొన్న లేపాక్షికి పోయింటాం అనమాట. ఆ వ్లాగ్ ఉంది, ఇప్పుడు ఇంకా పెట్టలేదు, అందుకని ఇప్పుడు పెడుతున్నాం. చూడండి లేపాక్షి టెంపుల్, ఇది ఎంట్రన్స్ అనమాట. చూడండి టెంపుల్, మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. ఇదైతే లేపాక్షి టెంపుల్ దాటుకుని కొంచెం ముందరకు వచ్చాక ఇక్కడ లేపాక్షి గ్రద్ద కొండ ఉంది. ఆ కొండ దగ్గర అనమాట ఇది వీడియో. చూడండి పైకి కొండపైకి ఎక్కి ఇలా తీస్తే మొత్తం అంతా లేపాక్షి ఊరంతా కనపడుతుంది అనమాట. మొత్తం చూడండి గ్రద్ద, లేపాక్షి గ్రద్ద, ఈగల్. చూడండి ఊరంతా ఎలా కనపడుతుందో లేపాక్షి. ఇది అక్కడ ఏదో గుడి ఉంది ఫ్రెండ్స్, పైన కొండ పైన ఏదో గుడి ఉంది ఇది. అట్లా మేము మొన్న పోయింటనమాట లేపాక్షికి, మేము మా ఫ్యామిలీ అంతా చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఎందుకంటే మా అమ్మ వాళ్ళు పుట్టిన ఊరు కూడా లేపాక్షినే అనమాట. వాళ్ళు చిన్నప్పటి నుంచి లేపాక్షిలోనే ఉండేది. మా అమ్మ ప్రతి ఇక్కడ టెంపుల్ దగ్గరలా టెంపుల్ దగ్గర ప్రతి చోట ఆడుకుందనమాట బాగా. చూడండి నంది దగ్గర అందరూ సెల్ఫీస్ దిగుతున్నారు. ఇదంతా గార్డెన్, నంది దగ్గర ఉన్న గార్డెన్ నంది. చూడండి ఫ్రెండ్స్, ఒక రాయ రాయితో
కొలిచినారు,
శిల్పాన్ని చేసి, అంటే శిల్పంలాగా చేసినారు నందిని.
శిల్పం చేసినారు, చెక్కినారు.
ఇదంతా గార్డెన్. నంది దగ్గరికి వెళ్ళేటప్పుడు ఎంట్రన్స్. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్ లేపాక్షిలో. చూడండి నంది. ఇక్కడైతే చాలా కోతులు ఉన్నాయి ఫ్రెండ్స్ గుడి దగ్గర. అబ్బా చాలా అంటే చాలా కోతులు ఉన్నాయి. చూడండి
నువ్వు పీకితే వచ్చి.
మవ్వాడు కూర్చొని ఉంది చూడండి. ఈ చెట్లు అయితే ఉడతలు ఉన్నాయి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో అవైతే, చాలా క్యూట్గా ఉన్నాయి. ఇది గుడి right side friends, right side ఇలా పోతే చూడండి మనం వచ్చిన వాళ్ళు కడుక్కోవడానికి ట్యాప్స్ కూడా ఉన్నాయి. ట్యాప్లో వాటర్ వస్తాయి, చేతులు కాళ్ళు కడుక్కోవచ్చు. చూడండి మొత్తం గార్డెన్ ఇది, చాలా బాగుంది ఫ్రెండ్స్. లేపాక్షి అయితే బాగుంది.
చూడ్డానికి చాలా బాగుంది. ఏమంటే కోతులు ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్ భారీతో. ఇదైతే మనం గ్రద్ద దగ్గరకు వచ్చేటప్పుడు వచ్చినప్పుడు ఉన్న లొకేషన్ ఇది. గ్రద్ద గ్రద్దకొండ దగ్గరకు వచ్చాం. లోపలికి టికెట్ తీసుకోవాలి ఫ్రెండ్స్. మనిషికి వచ్చేసి ఒక్కొక్క మనిషికి ట్వంటీ రూపీస్. ఇదంతా అలా బాగుంది లొకేషన్ గ్రద్ద దగ్గర.
లోపల తీయలే కదా, మర్చిపోయినాను.
ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.